హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో చివరి వరకు చూడండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ ఆంజనేయ స్వామి ప్రత్యక్షం అవుతారని మన విశ్వాసం. ఎక్కడ హనుమ ఉంటారో అక్కడ శ్రీరామచంద్రమూర్తుల వారు తప్పక ఉంటారు. శ్రీరాముని పేరు వినగానే మనకు ఆంజనేయ స్వామి తక్క తప్పక గుర్తుకు వస్తారు. హిందువులంతా హనుమంతుడిని ఆంజనేయుడని, మారుతి అని ఇంకా అనేక నామాలతో కొలిచి కీర్తిస్తుంటారు. రామాయణంలో రామునికి ఉన్నంత ప్రాముఖ్యం హనుమ హనుమకు కూడా ఉంది. హనుమాను అంజనాదేవి కేసరిల సుతుడు. చైత్ర శుద్ధ పౌర్ణమి నాడు మూలా నక్షత్రాన మహారాష్ట్రంలోని త్రయంబకేశ్వరంలో జన్మించినట్లు ఒక కథనం. వేదాల కథ ఆధారంగా అంజనాదేవి ఒక అప్సరస. ఆమె శాపవశాన భూలోకంలో వానర వంశంలో జన్మించిందని, రుద్రదేవుడైన శివుని వరం వల్ల ఆమెకు పుత్రుడు జన్మించాక ఆమె శాపం విముక్తురాలు అవుతుందని చెప్పబడింది. అందువల్ల ఆమె భర్తతో కూడి శంకరుని అతి భక్తితో ధ్యానించి ఆ రుద్రుని వరంతో ఆయన అంశతో ఆంజనేయుడిని పుత్రునిగా పొందింది. హనుమకు ఇరవై ఎనిమిది మహిమలు లభించాయి. ఆకాశగమనం, శరీరాన్ని పెంచడం, కుచించడం వంటివి. ఆంజనేయులు బాల్యంలో సూర్యుని పండుగా భావించి నోట కరుచుకోగా దేవేంద్రుని వజ్రాయుధ ఘాతానికి చెంప ఉబ్బడంతో హనుమానే నామం వచ్చినట్లు కూడా చెప్తారు. సూర్యుని హనుమంతుడు తన గురువుగా భావించి సేవించి ఆ సూర్యదేవుని నుండి సకల శాస్త్రజ్ఞానం పొంది గురుదక్షిణగా సూర్యకుమారుడైన సుగ్రీవుణ్ణి సేవించడానికి అంగీకరిస్తాడు. ఇది ఆయన సత్యవాక్కు దీక్షకు, గురుభక్తికి తార్కాణం. మహి రావణుడు యుద్ధ సమయంలో రామలక్ష్మణులను పాతాళంలో దాచినప్పుడు ఆంజనేయ స్వామి వెళ్ళి మహి రావణుని వెలిగించిన ఐదు అఖండ దీపాలను ఆర్పవలసి వచ్చి పంచముఖ ముఖాలతో అనగా వరాహ ముఖంతో ఉత్తర దిశన నరసింహ ముఖంతో, దక్షిణ దిశన గరుడ ముఖంతో, ఆకాశం వైపు తన హనుమ ముఖంతో, తూర్పు దిశన ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పేందుకు పంచముఖ ఆంజనేయుడిగా రూపుదాల్చారు. ఇది ఆయన స్వామి కార్యదీక్షకు నిదర్శనం. యుద్ధానంతరం హనుమంతుడు హిమాలయ పర్వతం మీద నివసిస్తూ హనుమ రామాయణాన్ని తన గోళ్లతో రాసినప్పుడు వాల్మీకి మహర్షి వచ్చి ఆ రామాయణాన్ని చదివి అసం అసంతృప్తిని వ్యక్తపరచగా హనుమంతుడు కారణం అడుగుతాడు. అప్పుడు వాల్మీకి మహర్షి రామాయణంతో హనుమ పాత్రను చిత్రీకరి చిత్రీకరించకపోవడం వల్ల అది అసంపూర్తిగా ఉంది కాబట్టి తనకు అసంతృప్తి కలిగిందని చెప్పారు. అప్పుడు హనుమంతుడు తన రామాయణాన్ని ఉపసంహరించుకున్నారు. ఎంత నిరా నిరాడంబరత! అందుకే హనుమంతుడికి ధ్యానిస్తే మంచి గుణాలు కలుగుతాయని, గర్వ అహంకారాలు పోతాయని అంటారు. అందుకే అందరూ హనుమంతుడిని పూజిస్తారు. రామునితో సమానంగా ప్రపంచ దేశాలలో కూడా హనుమాన్ ఆలయాలు విరజల్లుతున్నాయి. హనుమాన్ ఒక్కడే శని ప్రభావం సోకని వానిగా చెప్తారు. రావణుని నుండి ముక్తి పొందిన శనిదేవుడు హనుమాన్ పట్ల కృతజ్ఞతగా మారుతిని పూజించే వారికి తన దృష్టి సోకదని వాగ్దానం చేశాడట.
భక్తులు ఎవరైనా కష్టాలు, మానసిక రుగ్మతలు కలిగిన, పసిపిల్లలకు దడుపు, అనారోగ్యం వంటివి కలిగిన కార్యసిద్ధికి ముందుగా పూజించేది హనుమంతుడినే. హనుమాన్ చాలీసా పారాయణం, రామరక్ష కవచం, సుందరకాండ పారాయణం ఇవన్నీ హనుమాన్ భక్తుల పాలిట కల్పవృక్షాలని, ఆయన కోరిక వెంటనే అండగా నిలిచే ఇలవేల్పు అని భావిస్తాం. ఇలాంటి హనుమాన్ ఆలయాల పరిమాణం మనందరికీ సుఖశాంతులు ఇవ్వాలని కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe please.